నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా నీ రెక్కల చాటున దేవా తండ్రి క్షేమకరమంగా దేవా తండ్రి రాత్రికాల సమయం అంతా తండ్రి నీ కృపలో భద్రపరిచే ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా తండ్రి, ఎటువంటి దేవా తండ్రి పరిశుద్ధ ఇబ్బందులు లేకుండా ప్రభువ రాత్రికాల సమయం అంతా తండ్రి క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయం అంతటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం ప్రభు. వ్యాపారాలు, వృత్తులు, ఉద్యోగాలు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ స్తోత్రములు. వారికి జ్ఞానమును, తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. చేయుచున్న పని అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. నీ భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. చేయుచున్నటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను యేసయ్యా తండ్రి. పరిశుద్ధ నూతన పనులు ప్రారంభిస్తున్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. జ్ఞానమునిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. దేవాతని వారు ఉద్యోగస్తులుగా చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఉద్యోగం సంపాదించడానికి కావలసిన జ్ఞానము వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను. గొప్ప కనికరము గల దేవా, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఈ లోకంలో జీవించటానికి దేవా తండ్రి పరిశుద్ధ జీవనోపాధి కోసం చేయుచున్న ప్రతి పనిని దేవా తండ్రి ప్రతి హస్తమును ఆశీర్వదించమని అడుగుతా ఉన్న, ఆర్థిక పరిస్థితులను స్థిరపరచమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు. కృపగల దేవా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. దేవా తండ్రి వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. దేవాని స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభువా. నీ స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తా ఉన్నాను ప్రభువా. వారికి జ్ఞానమునివ్వండి ప్రభువా. దేవాని స్తోత్రములు, స్తోత్రములు. వారు ప్రిపేర్ అవుచుండగా దేవా తండ్రి జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి ప్రభువా. నీ స్తోత్రములు. సమయమును అనుకూలపరచండి దేవాని స్తోత్రములు. దేవా గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కనికరము గల దేవాని స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతని రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. నీ స్తోత్రములు. ఎవరెవరు ఏ ఉద్దేశములు కలిగి ఉన్నారు ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ వారి పరిస్థితులు మార్చుకోవడానికి చేయుచున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నారో వారి పట్ల దేవ గొప్ప కార్యము చేయమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి. నీకు వందనాలు ప్రభువా.
గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా దేవతని మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాను తండ్రి. క్షేమకరమైనటువంటి ఉదయాన్ని మాకు అనుగ్రహించమని, మేము చేయుచున్న ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారికి రావాల్సినటువంటి ఆశీర్వాదములు మీరు కుమ్మరించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.